Hi friends, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, ఆమె ఒక వితంతువు. ఆమె ఒకరోజు అరటి తోటలో నిలబడి ఉంది. పైగా వర్షం కూడా పడుతోంది. ఆమెతో పాటు ఆమె గ్రామం యొక్క ఒక యువకుడు కూడా నిలబడి ఉన్నాడు. ఆమె వర్షంలో తడుస్తూ ఉండటాన్ని చూసి అతను కొన్ని అరటి ఆకులు తెంచి ఆమె నెత్తిమీద అడ్డుగా పెట్టాడు. పైనుంచి వస్తున్న వర్షపు చినుకులను ఆమె మీద పడనివ్వటం లేదతను. వాళ్ళిద్దరూ ఒకే చోట నిలబడి ఉన్నారు. మెల్లిమెల్లిగా అతను ఆమె దగ్గరకు రావటం మొదలుపెట్టాడు. తర్వాత ఆమె బుగ్గమీద ముద్దు కూడా పెట్టాడు. అసలేం జరిగింది? ఈ రియల్ సంఘటన గురించి మొత్తం వివరంగా తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు ఖచ్చితంగా చూడండి. అప్పుడే మీకు పూర్తి విషయం అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ సంఘటన వచ్చేసి మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాలోని ఒక గ్రామంలో జరిగింది. ఆ గ్రామంలో మాధవి అనే ఒక అమ్మాయి ఉంది. ఆమె వయస్సు ఇరవై ఏడు సంవత్సరాలు. ఆమె వివాహం కిషోర్ అనే యువకుడితో రెండు సంవత్సరాల క్రితం జరిగింది. ఆమె భర్త కిషోర్కి వారి గ్రామంలో మూడు ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఆమె భర్త ఎంతో నిజాయితీ కలిగిన మనిషి. తన కష్టాన్ని తాను నమ్ముకుని జీవిస్తున్నాడు. అతను రోజంతా తన పొలంలో ఎంతో కష్టపడుతూ తన భార్య మాధవిని కూడా ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ఆమెకు ఎలాంటి కష్టాన్ని కూడా కలిగించేవాడు కాదు. కాని విధిరాత, వారు అన్యోన్యంగా ఉండటం ఆ విధిరాతకు నచ్చలేదో ఏమో. కరోనా సమయంలో ఆమె భర్త కిషోర్కి కరోనా వచ్చింది. ఆ సమయంలో కిషోర్ తన భార్యను తన వద్దకు రానివ్వలేదు. అతను గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. అతన్ని చూడటానికి మాధవి తల్లిదండ్రులు కూడా అక్కడికి వెళ్లలేకపోయారు. అలాగే డాక్టర్లు కూడా మాధవిని అక్కడికి రానివ్వలేదు. దీంతో మాధవి మనస్సు ఎంతో తల్లడిల్లిపోయింది. ఆమెకు ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఆమె నిజంగా పిచ్చిపట్టిన దానిలా ప్రవర్తించటం మొదలుపెట్టింది. ఇక మరోవైపు ఆమె భర్త కిషోర్ ఆరోగ్య పరిస్థితి కూడా క్షీణించటం మొదలైంది. అతన్ని బాగా చూసుకోటానికి ఎవరూ కూడా తోడుగా లేరు. డాక్టర్లు కూడా తమకు వీలైనంతవరకు అతడికి మంచి వైద్యం చేశారు. కాని మాధవి భర్త హాస్పిటల్కైతే వెళ్లాడు. కాని ఇంటికి మాత్రం తిరిగి రాలేదు. అతను అక్కడే చనిపోయాడు. దీంతో హాస్పిటల్ వాళ్ళు అతని మృతదేహాన్ని కూడా మాధవి కుటుంబ సభ్యులకు అప్పగించలేదు. ప్రభుత్వం నియమించిన మున్సిపల్ సిబ్బంది పీపీఈ కిట్ ధరించి అతడికి అంత్యక్రియలు నిర్వహించారు. దీంతో మాధవి డిప్రెషన్లోకి వెళ్లిపోయింది. ఆమెకు కన్నీళ్లు ధారగా ప్రవహిస్తున్నాయి. ఇక ఆమె జీవితం అంతమైపోయింది అన్నట్లుగా ఉంది ఆమె పరిస్థితి. కాని మాధవి తన తల్లిదండ్రుల ముఖం చూసి ధైర్యం కూడగట్టుకుని వారికోసం తన కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అనుకుంది. ఇలా కొంతకాలం గడిచిపోయింది. ఒకరోజు మాధవి తన తల్లిదండ్రులతో మాట్లాడుతూ, నన్ను నా అత్తగారింటికి పంపించండి అని చెప్పింది. దీంతో ఆమె తల్లిదండ్రులు మాట్లాడుతూ, తల్లీ, నువ్వొక్కదానివే ఏం చేయగలవు అన్నారు. కాని మాధవి మాట్లాడుతూ, అమ్మా, మీరు ఇన్ని రోజులు నాకోసం ఎంతో చేశారు. ఇంకా నేను మీకు భారం కాకూడదు అని చెప్పింది. ఇలా ఎంత నచ్చజెప్పినా మాధవి వినకపోయేసరికి ఆమె తల్లిదండ్రులు మాధవిని తన అత్తగారింటికి పంపించారు. అక్కడికి వెళ్ళాక మాధవి దుమ్ము ధూళితో నిండిపోయిన తన గదిని శుభ్రం చేసుకుని అక్కడే నివసించటం మొదలుపెట్టింది.
తాను గట్టిగా నిర్ణయం తీసేసుకుంది, ఎలాగైనా సరే వ్యవసాయం చేయాలని. కాని వ్యవసాయంలో ఏం పండించాలో ఎలా పండించాలో ఏమీ అర్థం కావటం లేదు. కాని వాళ్ల గ్రామంలో ఒక యువకుడు ఉండేవాడు. అతని వ్యవసాయ భూమిలో అరటి తోటను, జామకాయల తోటను వేశాడు. అచ్చం అతనిలాగే తాను కూడా ఏదైనా పంటను పండించాలి అనుకుంది మాధవి. ఎందుకంటే వారి వ్యవసాయ భూమిలో ఒక పెద్ద బావి ఉంది. అలాగే అందులో పుష్కలంగా నీళ్లు కూడా ఉన్నాయి. దీంతో ఒక మంచి రోజు చూసుకుని ఆ యువకుణ్ణి ఎలాగైనా కలవాలి అని నిర్ణయించుకుంది మాధవి. ఇలా ఒకరోజు మాధవి ఆ యువకుడి ఇంటికి వెళ్ళింది. కాని ఆ యువకుడు ఇంట్లో లేడు. దీంతో ఆమె అతని తల్లిదండ్రులతో మాట్లాడింది. అతడి తల్లిదండ్రులు మాట్లాడుతూ, రవి ఇప్పుడు ఇంట్లో లేడమ్మా, బయటకు వెళ్ళాడు, వాడు రాగానే నీ దగ్గరికి పంపిస్తాం అని చెప్పారు. ఎందుకంటే రవి తల్లిదండ్రులకు మాధవి ఎవరో తెలుసు. వాళ్లు మాధవిని ఎలా ఉన్నావమ్మా అంటూ కుశల ప్రశ్నలు కూడా వేశారు. వాళ్లు కూడా మాధవి భర్త కిషోర్ చనిపోయాడని తెలిసి ఎంతో బాధపడ్డారు. ఇక ఆమె తన ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఆ యువకుడు బైక్పై మాధవి వాళ్ల ఇంటికి వచ్చాడు. ఆ సమయంలో మాధవి కూడా ఇంట్లోనే ఉంది. అతన్ని చూసిన మాధవి చైర్ తీసుకురావటానికి ఇంట్లోకి వెళ్ళింది. మాధవి ఇల్లు కూడా చాలా సాధారణంగా ఉంది. ఆ ఇంట్లో కేవలం రెండు గదులు మాత్రమే ఉన్నాయి. ఇక మాధవి చైర్ తీసుకుని వచ్చి ఆ యువకుణ్ణి అందులో కూర్చోమని చెప్పి టీ తయారు చేసి రెండు కప్పుల్లో టీ తీసుకుని వచ్చి ఒక కప్పు అతనికి ఇచ్చి రెండవ కప్పు ఆమె తీసుకుని అతనికి కొంచెం దూరంలో కూర్చుని అతనితో మాట్లాడటం మొదలుపెట్టింది. అయితే మాధవికి ఇంతకు ముందు అతనితో పరిచయం లేకపోవటం వల్ల స్టార్టింగ్లో మాట్లాడటానికి కొంచెం ఇబ్బంది పడసాగింది. కాని ఆ యువకుడికి ఆమె భర్తతో మంచి సత్సంబంధాలు ఉండటం వల్ల అతను మాట్లాడుతూ ఇలా అన్నాడు, మీ భర్త చాలా మంచి హృదయం కలవాడు. మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్లం. కాని విధిరాత, ఏం చేస్తాం, మీకిలా జరగటం చాలా బాధాకరం అని చెబుతూ, అవును, ఇంతకీ మీరు మా ఇంటికి ఎందుకు వచ్చారు, నన్ను ఎందుకు పిలిచారు అని అడిగాడు. దీంతో మాధవి మాట్లాడుతూ, నేను వ్యవసాయం చెయ్యాలని అనుకుంటున్నాను. నేను మా భూమిలో అరటి తోట, జామతోట వెయ్యాలని అనుకుంటున్నాను. మీరు మీ వ్యవసాయ భూమిలో వేసిన పండ్ల తోటలను నేను చూశాను. మీరు చాలా బాగా వ్యవసాయం చేస్తారు అని చెప్పింది. దీంతో రవి చిన్నగా నవ్వి, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చండి అని అన్నాడు. తర్వాత అతను మాట్లాడుతూ, మీరు తోట వేయాలని మంచి నిర్ణయం తీసుకున్నారు కదా, ఇంకా ఇబ్బందేముంది అన్నాడు. దీంతో మాధవి మాట్లాడుతూ, నాకు వ్యవసాయం గురించి అంతగా అవగాహన లేదు. ఎందుకంటే మా ఆయన ఉన్నప్పుడు అన్ని పనులు తానే చూసుకునేవాడు. ఇప్పుడు నా భర్త లేడు, నేను ఒంటరిదాన్నైపోయాను. ఇందువల్ల నేను ఆలోచించింది ఏంటంటే, నేను ఈ పని చేయగలనా? ఇందుకోసం ఎంత ఖర్చవుతుంది? ఎన్ని చెట్లు నాటాలి? కూలీలు ఎంతమంది కావాలి? ఎరువులు ఎక్కడ్నుంచి తీసుకురావాలి? ఇవన్నీ నాకు దయచేసి చెప్పండి అని అడిగింది. దీంతో అతను అన్నీ వివరంగా చెప్పాడు. రవి మాట్లాడుతూ, నేను కూడా మీకు సహాయం చేస్తానులే అని అన్నాడు.
రవి కూడా మంచి వయసులో ఉన్నాడు. అతను వయసులో మాధవి కంటే ఒక సంవత్సరం పెద్దవాడు. అతను మాట్లాడుతూ, ఇంతకీ మీ పేరేమిటి అని అడిగాడు. దీంతో ఆమె మాట్లాడుతూ, నా పేరు మాధవి అని చెప్పింది. అప్పట్నుంచి అతను ఆమెను మాధవిగారు అని పిలవటం మొదలుపెట్టాడు. ఇక మాధవి కూడా అతడి సహాయంతో కొన్ని అరటి మొక్కలు, జామ మొక్కలు తెప్పించింది. అలాగే ఎరువులు కూడా తెప్పించి వాటిని తోటలో నాటించింది. ఇక మాధవి కూడా కొంతమంది మహిళా కూలీలను పిలిపించి వారితో పాటు ఆమె కూడా తోటలో పనిచేసింది. ఇక రవి బీఎస్సీ అగ్రికల్చర్ పూర్తి చేసి ఉండటం వల్ల అతను వ్యవసాయానికి సంబంధించిన అన్ని విషయాలు మాధవికి చెప్పాడు. చెట్లకు ఎలాంటి మందులు వాడాలి, ఎలాంటి ఎరువులు వేయాలి, ఎంత నీటిని వాడాలి మొదలైన విషయాలన్నీ చెప్పాడు. అలాగే రవియే స్వయంగా చెట్ల మందులు మరియు ఎరువులు తెచ్చి ఇచ్చేవాడు. అతను మంచి స్వభావం కలిగిన వ్యక్తి. మెల్లిమెల్లిగా వారిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. అలాగే అరటి మొక్కలు, జామ మొక్కలు కూడా మంచి ఏపుగా పెరిగాయి. అలా ఆకుపచ్చగా పెరిగిన అరటి తోటలో, జామ తోటలో తిరుగుతూ మాధవి హృదయం సంతోషంతో నిండిపోయేది. భర్త పోవటంతో విరిగిన తన మనసు మొండిగా, కఠినంగా తయారైంది. భర్త యొక్క తీపి జ్ఞాపకాలతో ఎలాగోలా రోజులు నెట్టుకుంటూ వస్తుంది. ఇలా పది నెలల తర్వాత అరటి మొక్కలకు గెలలు రావటం మొదలుపెట్టాయి. అరటికాయలు బాగా కాశాయి. ఎలాగైతే గర్భం దాల్చిన మహిళ యొక్క కడుపులో పిండం మెల్లిమెల్లిగా ఎలా పెరుగుతుందో అలా అరటికాయలు కూడా బాగా కాశాయి. ఇక మాధవికి ఎంతవరకు అవగాహన ఉందో అంతవరకు తాను అన్ని వ్యవసాయ పనులు చేసేది. తనకు తెలియని పనులను కూలీ పనిచేసేవారికి అప్పజెప్పేది. ఇలా గడుస్తూ ఉండగా ఒకరోజు మాధవి అరటి తోటలో పనిచేస్తూ ఉండగా అప్పుడే ఒక పాము అరటి చెట్టుపై వేలాడుతూ కనిపించింది. అది చూసిన మాధవి గట్టిగా కేకలు వేయసాగింది. దీంతో రవి వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి ఒక కర్ర సహాయంతో ఆ పామును అక్కడ్నుంచి తరిమేశాడు. ఆమె చాలా భయపడిపోయింది. ఆ సమయంలో రవి అరటి చెట్లకు మందు కొట్టటానికి వచ్చాడు. అతను మాధవి కేకలు విని మందు పిచికారి ఆపేసి అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ పామును అక్కనుండి తరిమేశాడు. అతను తిరిగి తోటలోకి వెళ్లి మొత్తం మందును పిచికారీ చేసి మళ్లీ మాధవి దగ్గరికి వచ్చాడు. అప్పుడు మాధవి రవికి కృతజ్ఞతలు తెలిపింది పామును అక్కనుంచి తరిమేసినందుకు. ఇక రవి మాట్లాడుతూ, మాధవిగారు, ఇందులో కృతజ్ఞతలు చెప్పటానికి ఏముంది చెప్పండి, ఇవన్నీ పొలం పనుల్లో మాకు మామూలే అన్నాడు. కాని మాధవి అంది, మీరు నిజంగా నాలో ఉన్న భయాన్ని దూరం చేశారు, అందుకే మీకు కృతజ్ఞతలు చెప్పటం నా ధర్మం అని చెప్పింది. ఇక రవి అక్కడ్నుంచి వెళ్లి ఒక చెట్టు కింద కూర్చుని ఉన్నాడు. అప్పుడు సమయం ఒంటిగంట అవుతుంది. అది భోజనం చేసే సమయం కావటంతో మాధవి తాను ఇంటి నుండి తెచ్చుకున్న రొట్టెలను తీసి రవిని కూడా రొట్టెలు తినమని పిలిచింది. కాని రవి అన్నాడు, నాకిప్పుడు వద్దండి, నేను తింటూ కూర్చుంటే నా సమయం వృధా అవుతుంది, నేను వచ్చిన పని త్వరగా పూర్తి చేయాలి అన్నాడు. కాని మాధవి పట్టుబట్టి, ఈరోజు మిమ్మల్ని రొట్టెలు తినకుండా ఇక్కడ్నుంచి వెళ్లనిచ్చే సమస్య లేదు అని చెప్పి క్యారేజ్ ఓపెన్ చేసింది మాధవి. అతనికి ఒక చెంబులో బావిలో నుంచి తెచ్చిన నీళ్లను ఇచ్చింది.
అతను ఆ నీటితో చేతిని శుభ్రంగా కడుక్కొని రొట్టెలు తినటానికి మాధవి ఎదురుగా కూర్చున్నాడు. దీంతో మాధవి ఒక టిఫిన్ డబ్బాలో అతనికి కొంచెం కర్రీ వేసి రెండు రొట్టెలు తినటానికి ఇచ్చింది. తాను కూడా అతనితో కలిసి రొట్టెలు తినటం మొదలుపెట్టింది. రవి ఆమెతో కలిసి ఆనందంగా తినటం మొదలుపెట్టాడు. అప్పుడే మాధవి ఆలోచనల్లో పడిపోయింది. తాను తన భర్త ఉన్నప్పుడు అప్పుడప్పుడు పొలంలోకి వచ్చేది. మాధవి మరియు ఆమె భర్త కిషోర్ ఇద్దరూ కలిసి ఇలా ఒక చెట్టు కింద కూర్చుని భోజనం చేసేవారు. ఆ సంఘటన గుర్తుకు వచ్చి మాధవి కళ్లల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. కాని మాధవి తనను తాను కంట్రోల్ చేసుకుంది. ఇలా రొట్టెలు తింటున్న సమయంలో ఒకరి కళ్లల్లోకి ఒకరు చూస్తూ తింటూ ఉన్నారు. నిజం చెప్పాలంటే మాధవికి రవి ఎంతగానో నచ్చాడు. అతను ఆమె అడిగిన ప్రతిసారీ ఆమెకు సహాయం చేసేవాడు. ఆమె భయాన్ని కూడా దూరం చేశాడు. తోట పని విషయంలో కూడా ఆమె కోసం అతను పరిగెత్తుకుంటూ వచ్చేవాడు. ఇక తినటం పూర్తయిన తర్వాత రవి అన్నాడు, పద మనం తోటలోకి వెళ్లి అరటి గెలలు ఎలా కాశాయో చూద్దాం అన్నాడు. అలా వాళ్ళిద్దరూ కలిసి అరటి తోటలో తిరగటం మొదలుపెట్టారు. అరటికాయలు కూడా చాలా పెద్దగా కాశాయి. రవితో కలిసి తోటలో తిరుగుతూ ఉన్నప్పుడు మాధవి మనసులో ఏదో తెలియని అలజడి మొదలైంది. ఆమెకు ఎంతో సంతోషం కలిగింది. అరటికాయలు కూడా బాగా కాయటంతో రవి అన్నాడు, మాధవి, నీ కష్టం వృధా కాలేదు. ఇప్పుడు మార్కెట్లో అరటి పండ్లకి మంచి డిమాండ్ ఉంది. ఇంకో ఇరవై రోజుల్లో అరటికాయలను వ్యాపారికి ఇచ్చేయొచ్చు అన్నాడు. ఈ మాట విన్న మాధవికి ఎంతో సంతోషం కలిగింది. తోటలో తిరుగుతున్నంతసేపు కూడా మాధవికి ఏదో తెలియని ఆనందం కలిగింది. అలాగే రవి కూడా అప్పుడప్పుడు దొంగచాటుగా మాధవి వైపు చూస్తూ ఉన్నాడు. ఇది గమనించిన మాధవి ఏం తెలియనట్టు నటిస్తుంది. ఎందుకంటే అతను మంచి వయసులో ఉన్నాడు. కాని మాధవి మాత్రం విధవరాలు అయి ఉండటంతో అతని వైపు చూడటం కరెక్ట్ కాదేమో అనుకుంటూ అతనికి దూరంగా నడవటం మొదలుపెట్టింది. ఇలా తోటలో చాలా దూరం నడిచిన తర్వాత ఇద్దరూ బాగా అలసిపోయారు. ఇందువల్ల ఒక అరటి చెట్టు మొదలు దగ్గర ఇద్దరూ అలాగే కాసేపు నిలబడిపోయారు. ఇంతలో ఆకాశంలో మబ్బులు కమ్ముకున్నాయి. ఒక్కసారిగా జోరుగా వర్షం కురవటం మొదలుపెట్టింది. వర్షంలో తడవకుండా ఉండటానికి మాధవి ఇంకో అరటి చెట్టు కిందికి వెళ్లి అక్కడే నిలబడి ఉంది. అయినా కూడా కొంత వర్షం మాధవి శరీరంపై పడసాగింది. అరటి చెట్టు మీద నుండి పడుతున్న పెద్ద పెద్ద చినుకులు ముత్యాల్లా తెల్లగా శుభ్రంగా ఉన్నాయి. అక్కడి వాతావరణం చూడటానికి ఎంతో బాగుందిప్పుడు. ఇక మరోవైపు పక్కనే నిలబడి ఉన్న రవి రెండు మూడు పెద్ద పెద్ద అరటి ఆకులను కోసి వాటిని గొడుగులాగా మాధవి తలమీద అడ్డుగా పెట్టాడతను. మాధవిని వర్షం నుండి కాపాడటానికి ప్రయత్నిస్తూ ఆమెకు మరింత చేరువగా నిలబడి ఉన్నాడు. అతను కొంచెం పొడవుగా ఉన్నాడు. అతను మాధవికి ఎదురుగా నిలబడి ఉండటం వల్ల అతని శరీరం మరియు అతని చేతుల్లో పట్టుకుని ఉన్న అరటి ఆకుల వల్ల వర్షపు చినుకులు మాధవి శరీరంపై పడటం లేదు. అతని ముఖం మరియు మాధవి ముఖం చాలా దగ్గరగా ఉన్నాయి. నెమ్మదిగా అతని ముఖం మాధవి వైపు రావటం ప్రారంభించింది. తెలియకుండానే మాధవి కళ్ళు ఒక్కసారిగా మూసుకుపోయాయి. అతను మెల్లిగా మాధవి నుదుటి మీద ఒక ముద్దు పెట్టేశాడు. ఆ క్షణం మాధవికి ఎంతో బాగనిపించింది. ఇలా కొద్దిసేపు తర్వాత వర్షం ఆగిపోయింది. ఇక మాధవి సిగ్గుతో రవివంక చూడలేకపోయింది. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత మాధవికి ఆ దృశ్యం మాటిమాటికి గుర్తుకు రావటం మొదలైంది. అతని ముఖం మరియు అతని పెదాల స్పర్శ మాటిమాటికి మాధవి కళ్ల ముందు కదలాడటం మొదలైంది. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత చివరికి అరటికాయలు కోసే సమయం ఆసన్నమైంది. ఒకరోజు రవి అరటికాయలు కొనే వ్యాపారిని వెంటబెట్టుకుని తోటకు వచ్చాడు. అలాగే అరటికాయలకు మంచి గిట్టుబాటు ధర కూడా లభించింది. అన్ని అరటిగెలలు అమ్ముడుపోయాయి. మాధవికి పెద్ద మొత్తంలో డబ్బులు వచ్చాయి. ఇంత పెద్ద మొత్తంలో వ్యవసాయంలో డబ్బులు రావటం మాధవి ఎప్పుడూ చూడలేదు. రవి కూడా మాధవిని ఎంతగానో పొగిడాడు. అతను మాట్లాడుతూ, వేరే ఏ మంచి రైతు కూడా నువ్వు వ్యవసాయంలో చేసినంత పని చెయ్యలేడు అన్నాడు. అతను చెప్పిన ఈ మాటలు విని మాధవికి తనమీద తనకు మరింత గౌరవం పెరిగింది. ఇక మాధవి మాట్లాడుతూ, నీ సహాయం లేకుండా ఇదంతా జరిగేది కాదు రవి, నువ్వు నా వెంట నిలబడ్డావు కాబట్టి ఇదంతా సాధ్యపడింది అని చెప్పింది. ఇక మరోవైపు జామ చెట్లపై కూడా మంచి మొగ్గలు కనిపించాయి. జామకాయలు కూడా బాగా పెరిగి కోతకు వచ్చాయి. ఇప్పుడు మాధవికి మంచి రోజులు వచ్చాయి. ఇవన్నీ కూడా కేవలం రవి తోడు వల్లనే సాధ్యమయ్యాయి. దీంతో మాధవి ఒక నిర్ణయం తీసుకుంది. రవి తన కోసం ఎంతో సహాయం చేశాడు కాబట్టి ఇప్పుడు అతనికి ఏదైనా కొనివ్వాలి అని అనుకుని మాధవి మండల కేంద్రంలోని ఒక వాచ్ షోరూంలోకి వెళ్లి అతని కోసం ఒక మంచి వాచ్ని కొనుగోలు చేసింది. తర్వాత ఒకరోజు మాధవి రవిని భోజనం చేయటం కోసం తన ఇంటికి ఆహ్వానించింది. అతని కోసం మంచి మంచి వంటలు తయారు చేసింది మాధవి. అతను మధ్యాహ్నం ఒంటిగంట సమయంలో మాధవి వాళ్ల ఇంటికి వచ్చాడు. మాధవి అతనికి తాగటానికి మంచినీళ్ళిచ్చింది. అతను లోపలికి వచ్చాడు. తర్వాత ఆమె అతని కోసం ఒక చాపను కింద పరిచింది. అలాగే ప్లేట్లో భోజనం కూడా వడ్డించింది. కాని రవి ఒక్కడే భోజనం చేయటానికి ఇష్టపడలేదు. దీంతో ఇద్దరూ కలిసి భోజనం చేశారు. మాధవి రవి కోసం తయారు చేసిన భోజనం అతనికి ఎంతగానో నచ్చింది. భోజనం చేసిన తర్వాత ఇద్దరూ కాసేపు మాట్లాడిన తర్వాత రవి తన వెంట తెచ్చిన ఒక చిన్న కవర్ని మాధవికి ఇచ్చాడు. దీంతో మాధవి మాట్లాడుతూ, ఇదేంటి రవి అని అడిగింది. నువ్వే ఓపెన్ చేసి చూడు అన్నాడు రవి. దీంతో మాధవి ఆ కవర్ని ఓపెన్ చేసి చూస్తే అందులో ఒక మంచి పట్టుచీర ఉంది. అది చూసిన మాధవికి కన్నీళ్లు ఆగలేదు. ఆమె కన్నీళ్లతో ఇంట్లోకి వెళ్లి అల్మారాలో ఉన్న అద్దం తీసి అందులోకి చూస్తూ ఏడవసాగింది. ఏడుస్తూ ఏడుస్తూ రవి తెచ్చిన కొత్త చీరను కట్టుకుంది. అలాగే అల్మారా ఓపెన్ చేసి తాను రవి కోసం తెచ్చిన చేతి గడియారాన్ని తీసుకుని ఆమె ఆ కొత్త చీరను ధరించి రవి ముందుకు వెళ్లి నిల్చుంది.
రవి ఆమెను కింది నుంచి మీది వరకు అలాగే చూస్తూ ఉండిపోయాడు. మాధవి ఆ చీరలో ఎంతో అందంగా కనబడుతుంది. ఇక మాధవి రవి ముందుకు వెళ్లి, నీ చెయ్యి ముందుకు చాచు అంది. అతను తన చెయ్యిని ముందుకు చాచాడు. ఇక మాధవి అతని కోసం తెచ్చిన వాచ్ని అతని చేతిలో పెట్టింది. దీంతో రవి కూడా భావోద్వేగానికి గురయ్యాడు. అతను ఆ వాచ్ని ఓపెన్ చేసి చూసి ఒకసారి మాధవి వైపు మళ్లీ తిరిగి చూశాడు. అతడు భావోద్వేగంతో మాధవిని కౌగిలించుకుని ఏడవసాగాడు. మాధవి కూడా ఏడవటం మొదలుపెట్టింది. రవి ముఖం నెమ్మదిగా మాధవి ముఖం దగ్గరకు వెళ్లసాగింది. ఈసారి మాధవి తన కళ్ళు మూసుకోలేదు. ఆమె అతని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడసాగింది. అతను నెమ్మదిగా మాధవి బుగ్గమీద చిన్నగా ముద్దు పెట్టాడు. ఆమె కూడా అతని బుగ్గమీద ముద్దు పెట్టింది. ఇద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నారు. ఇద్దరూ కలిసి ఒకరిమీద ఒకరు ప్రేమను కురిపించసాగారు. వాళ్ల ప్రేమ ఇప్పుడు భావోద్వేగాలను దాటి శరీరాలకు అతీతంగా మారింది. వారిద్దరూ కలిసి ఆ మధురమైన క్షణాలను పూర్తిగా ఆస్వాదించారు. ఇలా ఆ క్షణం తర్వాత వాళ్ళిద్దరూ ఒకరిలో ఒకరు ఓదార్పు మరియు ఆనందాన్ని పొందారు. ఇలా కొద్దిసేపు గడిచిన తర్వాత రవి ఏం చెప్పకుండానే అక్కడ్నుంచి వెళ్లిపోయాడు. మాధవి కూడా ఏమీ అనలేకపోయింది. ఇద్దరిలో కూడా నిశ్శబ్దం ఆవరించింది. ఇలా మూడు రోజులు గడిచిన తర్వాత రవి తన తల్లిదండ్రులను వెంటబెట్టుకుని మాధవి ఇంటికి చేరుకున్నాడు. మాధవికి తన తల్లిదండ్రులను తీసుకుని అక్కడికి వస్తున్నాను అనే విషయం గురించి అతను ఏమీ చెప్పలేదు. దీంతో మాధవికి ఏం చేయాలో పాలుపోవటం లేదు. అతను తన తల్లిదండ్రులను ఎందుకు వెంటబెట్టుకుని వచ్చాడనేది ఆమెకు అర్థమవ్వటం లేదు. కాని రవి ఆల్రెడీ తన తల్లిదండ్రులకు అసలు విషయాన్ని చెప్పేశాడు. అతను ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడని, ఆమెను ఎంతగానో ప్రేమిస్తున్నానని చెప్పేశాడు. ఈ మాట విన్న రవి తల్లిదండ్రులు మొదట నిరాకరించిన కొడుకు ప్రేమను కాదనలేక మాధవితో రవి పెళ్లిని అంగీకరించారు. ఎందుకంటే వారికి కూడా తెలుసు మాధవి ఎలాంటి అమ్మాయి అనేది. ఇక రవి నోట ఈ మాట విన్న అతని తల్లిదండ్రులు మాధవితో మాట్లాడటానికి ఆమె వద్దకు వచ్చారు. వాళ్ళన్నారు, అమ్మా మాధవి, మా రవికి నువ్వంటే చాలా ఇష్టమని చెబుతున్నాడు. మరి నీకు మా రవి అంటే ఇష్టమా అని అడిగారు. కాని మాధవికి ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. ఆమె షాక్లో ఉండిపోయింది. ఆమె కళ్ల వెంట కన్నీళ్లు ధారగా ప్రవహిస్తున్నాయి. ఎందుకంటే ఆమె జీవితంలో కఠినమైన సమయం వచ్చినప్పుడు ఆమెకు గట్టిగా మద్దతు ఇచ్చాడు రవి. ఆమె టైం బాగాలేనప్పుడు అతను ఆమెకు మద్దతుగా నిలిచాడు. ఆమె అరటితోట పెట్టాలనే ఆలోచన చేసినప్పటినుండి మొదలుకొని అరటికాయలు కోసేవరకు మరియు వాటిని అమ్మి డబ్బులు చేతికి వచ్చేవరకు ఆమెకు తోడుగా నిలిచాడు. ఆమె మంచి చెడ్డలు కూడా చూసుకున్నాడు. ఆమె వేసే ప్రతి అడుగులో ఆమెకు సహాయం చేశాడు. క్లిష్టమైన పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా అతను ఆమె వెనకాలే నిల్చుని ఉన్నాడు.
కాబట్టి మాధవి కన్నీళ్లు నిండిన కళ్లతో మాట్లాడుతూ, చూడండి, మీకైతే ఈ విషయం గురించి తెలుసు. నాకు ముందే ఒక పెళ్లి జరిగింది. పైగా నేనొక విధవరాలిని కూడా. కాబట్టి మీరు నన్ను అంగీకరిస్తారా అని అడిగింది. ఈ మాటలు విన్న రవి తల్లిదండ్రులు మాట్లాడుతూ, అంగీకరించకపోవటం ఏంటి? నీలాంటి గుణవంతురాలైన అమ్మాయి, అందంతో పాటు ఇన్ని తెలివితేటలు ఉన్న అమ్మాయి మాకు కోడలిగా రావటం మేం చేసుకున్న అదృష్టం. ఇంతకంటే పెద్ద అదృష్టం ఏముంటుంది మా జీవితంలో అన్నారు వాళ్ళు. ఈ మాటలు విన్న మాధవి మనసు ఆనందంతో నిండిపోయింది. ఇలా కొన్ని రోజులు గడిచాక రవి మరియు మాధవిల వివాహం సాదాసీదాగా ఎలాంటి ఆడంబరాలు లేకుండా సింపుల్గా జరిగింది. సింపుల్గా జరిగినా కూడా ఇది ఒక భావోద్వేగభరితమైన అందమైన వివాహం. ఇప్పుడు మాధవి కూడా రవి వాళ్ల భూమిలో వ్యవసాయం చేయటంలో అతనికి తోడుగా ఉండేది. ఎందుకంటే ఇప్పుడు మాధవికి కూడా వ్యవసాయం చేయటంలో మంచి అనుభవం ఉంది. వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు తోడుగా ఉండి ఎంతో సంతోషంతో వ్యవసాయం చేయటం మొదలుపెట్టారు. వాళ్ళిద్దరి జీవితం ఇప్పుడు స్థిరంగా ఉంది. ఫ్రెండ్స్, అప్పుడప్పుడు జీవితం అనేది మనల్ని ముక్కలు ముక్కలుగా చేస్తుంది. కాని ఆ ముక్కలతో కూడా ఒక కొత్త చిత్రం రూపుదిద్దుకుంటుంది. మాధవి జీవితం భర్త పోయిన తర్వాత పూర్తిగా విరిగిపోయింది. కాని ఆమె మళ్లీ కొత్త జీవితాన్ని మొదలుపెట్టింది. ఆమెకు క్లిష్టమైన పరిస్థితుల్లో రవి స్నేహం లభించింది మరియు ప్రేమ కూడా చిగురించింది. సమాజం యొక్క దెప్పిపొడుపులు ఎదుర్కొంటూ ఆమె తనను తాను అంగీకరించి తన నిర్ణయం తీసుకుంది. అయితే ఇక్కడ ఉత్పన్నమయ్యే ప్రశ్న ఏంటంటే, ఒక వితంతువు తిరిగి వివాహం చేసుకోవటం తప్ప ప్రేమ అనేది మొదటిసారి మాత్రమే స్వచ్ఛంగా ఉంటుందా? ఒకవేళ మాధవి ప్లేస్లో మీరుంటే కనుక ఏం చేసేవారు? కింద కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.